హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మేమైతే మార్నింగ్ లేవగానే వ్యూ చూడండి ఎలా ఉందో, చల్లగా మంచు కనిపిస్తుంది కదా. ఇక్కడ అంతా వెహికల్లో వచ్చిన వాళ్ళందరూ ఈరోజు నైట్ స్టే చేసేసి మార్నింగ్ అయితే వెళ్ళిపోయారు. చూడండి, చాలా వరకు ఖాళీ అయిపోయింది. మేమైతే మార్నింగ్ లేవగానే టీ అయితే పెట్టుకున్నాం. టీ తాగుతూనే మనం ఇట్లా మార్నింగ్ అయిపోయింది.
బిర్యానీ, చికెన్ ఓన్లీ.
తెల్లవారింది, అందరూ లేవండి. మనం నైట్ క్యాంపింగ్ చేసాం కదా, ఎక్కడ వేసాం చూడండి. ఇక్కడ చెట్టు కింద అయితే వేసుకున్నాం మేము. అయితే మా అవ్వ అయితే ఇప్పుడు పలావ్ అయితే చేస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది.
బిర్యానీ వండుతున్నాడు, బియ్యం కడుగుతున్నాడు. మా అన్న అయితే అన్నం వండుతున్నాడు, తెల్లన్నం. అలా చూడండి, బిర్యానీ పలావ్ అన్నం చూడండి, బాగా కడుగుతున్నాడు మా అన్న వంటగాడు. వంట మంచి మంచి. ఆడ చూడు మా మామ ఎట్ట కప్పుకున్నాడు. మా అన్న కడుగుతున్నాడు. మా మామకైతే చలి పెడుతుంది అని రగ్గల్లా కప్పుకున్నాడు. మా పెద్దమ్మ ఏంటో శనక్కాయలు తింటున్నది, మా అవ్వ వండుతుంది, మా అత్త ఏందో లోడు పెడుతుంది. మా అన్న ఈడ అన్నాడు. నేను రాలే అబ్బా, నాకు దొడ్డికే రాలే.
एक बार बसना नहीं।
బ్యా చూడండి, పైన దాంట్లో బియ్యం నీళ్ళతో మొహం కడుక్కుంటాడు.
विटामिन
చూడండి, మా పెద్దమ్మ శనక్కాయలు తింటుంది. ఇదండి చూడండి, చూడండి, ఏంటి శనక్కాయలు.
नरम।
ఇక్కడ మనకి బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ బాత్రూమ్స్ స్నానం చేయొచ్చు, అట్లే బయటికి వెళ్ళొచ్చు. ఇవైతే రూమ్స్, ఇక్కడ ఉండొచ్చు లోపల, రూమ్స్ లోపలే. కొన్ని వరకు ఆక్రమించుతారు చాలా మంది. ఈ రేకుల కింద కూడా ఉండొచ్చు చాలా మంది వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఎక్కడైనా పడుకోవచ్చు నైట్ పూట్ల. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు చాలా మంది నైట్ స్టే చేసి. అక్కడ బస్సు ఆగుతుంది మనకి. గంటకు ఒక బస్సు ఉంటుంది ఇక్కడ. కొన్నిసార్లు తొందర కూడా రావచ్చు.
అయితే టమాటాలు వస్తుంది మేము కాడికి.
9 అవుతుంది కానీ వాతావరణం ఏమో చల్లగా ఉంది.
ఏమొద్దు.
ఎండ అయితే ఇప్పటి వరకు రాలేదు, అంతా చల్లగా ఉంది. అంతా వండుకొని తినేసి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. చూడండి, పలావ్ తింటారా? ఏం చేస్తున్నావు అభి?
కట్టె దుస్తున్నా పుల్లలోకి.
పొయ్యిలోకా పుల్లలోకా?
పొయ్యిలోకి. చూడండి బొగ్గాలంది పెట్టాలా.
ఆ కొయ్య నేను ఒకే కలర్ ఉన్నాము.
ఫ్రెండ్స్, ఇది పురుగు. ఈ పురుగు పేరు ఒకవేళ మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఎలా వెళ్తుందో చూడండి. పిల్లలు ఆడుకోవడానికి బాగుంది ప్లేసు.
ఇదో ఫ్రెండ్స్, శనక్కాయలు చూడండి.
మీకు ఫుడ్కు లోటు లేదు ఇక్కడ. వండుకోకుండా ఏమన్నా ఇక్కడ హోటల్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు కనపడేదంతా అన్ని హోటల్స్ షాప్స్ ఉన్నాయి.
భలా బోలింగ్ చూపించు.
ఇప్పుడే బస్సు వచ్చి ఇప్పుడే బస్సు అయితే వచ్చింది.
రైల్వే స్టేషన్ మెట్రో బయట
అందరూ పరిగెత్తున్నారు బస్సు కోసం.
బస్సు కోసమే చూడాలి. మీరు పోతారా ఇక్కడికి వచ్చే?
ఇక్కడికి వచ్చే కోయిల్ ఫేమస్.
పానీ.
नदी पानी राख नदी है तो मामू पानी भी है, नदी बोलती इसको है.
नदी बोलती हैं।
हाँ, फुल्लू है तो पानी नदी मैं
షేక్ దావుషా వల్లి వాళ్ళ చెల్లెల్ సమాధి దగ్గరికి అయితే వెళ్దాం. ఆమె పేరు వచ్చేసి షేక్ వహీదా జహరాబీ ఆమె పేరు. చూడండి, అక్కడ నుంచి ఆయన షేక్ దావుషా వల్లి ఆయన సమాధి నుంచి ఇక్కడ రైట్ సైడ్కి లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ వాటర్ అయితే ఉన్నాయి కాళ్ళు కడుక్కోవడానికి. అలాగే లోపలికి అయితే వెళ్దాం. చూడండి, హజరత్ అంజన్ షేక్ వహీదా బి అని ఉంది. ఇక్కడికైతే లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడైతే మనం నెక్స్ట్ చాక్లెట్ బాబా అని అక్కడ ఉన్నారు, అక్కడికైతే వెళ్దాం. ఇక్కడ లైట్స్ వేసి ఉన్నారు కదా.
అక్కడ చాక్లెట్ బాబా ఉన్నాడు.
ఈరోజు మేము చాక్లెట్ బాబా కాడిపోతున్నాం. దండం పెట్టుకుని వస్తాం, మళ్ళీ పోతున్నాం. ఈరోజు బీచ్ కాడికి పోతాం మేము, మళ్ళీ ఇంకా పోతాం ఇంటికి. ఇంకా రా మళ్ళీ ఎప్పుడన్నా సంవత్సరంగా వస్తాం.
मैं बोल तो देख भैया, मैं बोलना, हाँ मैं बोलता नहीं भैया, भैया तुम कहाँ हो?
చూడండి, మనకి కనిపిస్తుంది కదా, ఇక్కడే మనకైతే చాక్లెట్ బాబా అయితే ఉంటారు. ఇక్కడ మీకు ఒక గుడిసెల మాదిరి చిన్నగా మట్టితో చేశారు కదా. ఇవి ఏంటంటే మామూలుగా మనం ఒక ఇల్లు, ఎవరికైనా ఒక ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉంటుంది అనేసి వీళ్ళు ఇక్కడ ఒక ఇలాగ చేసేసి వాళ్ళ కోరికలు అయితే ఇక్కడ కోరుకొని అయితే వెళ్తారంట. అదైతే చాలామందికి జరిగిందని ఇక్కడ నమ్మకం. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి చాలా వరకు కార్స్, బస్సులు, ఆటోలు అందుకు ఎక్కువ వచ్చాయి. నిన్న అమాస కాబట్టి ఎక్కువ వచ్చారు జనాలు. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు. నైట్ ఇక్కడే స్టే చేసి వెళ్ళిపోతారు చాలా మంది. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతారు. మీకు చూపిస్తాను. ఇది మార్నింగ్ వ్యూ, మీకు నైట్ వ్యూ కూడా చూపించాను కదా, చూపిస్తాను.
ఎక్కడ చూసినా ఇసుకే ఉంటుంది. మనకి రోడ్డు అయితే కనపడదు, మామూలుగా మట్టి రోడ్డే. చాలా వరకు గుంతలు గుంతలు ఉంది ఫ్రెండ్స్ రోడ్డు అయితే.
ऐसा।
మనకి వేనాడు దర్గాకి పక్కనే ఒక చిన్న ఊరైతే ఉంది. ఆ ఊరి పేరు అయితే కుప్పం అని చెప్పారు. అక్కడికి వెళ్ళి చూద్దాం, boating ఉందని చెప్పారు. చూద్దాం బోట్స్ అందుకు ఉన్నాయో లేవో, మరి అక్కడ సముద్రం దగ్గరికి వెళ్తుందో లేదో చూద్దాం రండి ఎలా ఉంటుందో. చూడండి పచ్చని వాతావరణం. ఇక్కడైతే మాకైతే కింగ్ ఫిషర్ బర్డ్ అయితే కనిపించింది. కనిపిస్తుంది కదా మీకు, ఇది అయితే కింగ్ ఫిషర్ బర్డ్. రేయర్గా అయితే ఉంటాయి ఈ బర్డ్స్ అయితే. మనకి ఎక్కడెక్కడో కనిపిస్తాయి. చాలా వరకు తగ్గిపోయాయి, ఎందుకంటే అంతరించిపోయాయి అన్నారు చాలామంది. చూడాలి, కనిపించే కొద్దీ ఇంకా ఎక్కువ కనపరాకుండా వెళ్ళిపోతాయి. చూడండి పచ్చని వాతావరణం. మార్నింగ్ మార్నింగ్ అయితే వెళ్ళిపోయాము చూద్దామనేసి. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇటు నుంచి లోపలికి వెళ్ళిపోవాలి నడుచుకుంటూ. మనకైతే దారి కనిపిస్తుంది కదా, టెంపుల్ ఉంటుంది ఊర్లో. టెంపుల్ ఎదురుగా మట్టి దారి అయితే ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం మనం. ఒక 1 కిలోమీటర్స్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ పొలాలన్నీ చూసుకుంటూ మెల్లిగా నడుచుకుంటూ వెళ్తే మనకైతే బోట్స్ అయితే కనిపించాయి. ఇక్కడ చూడండి ఎన్ని బోట్స్ ఉన్నాయో. వీళ్ళైతే చేపలు పట్టడానికి అయితే వెళ్తారంట. వాళ్ళే మనల్ని బయటికి కూడా తీసుకొని పోతారంట అట్లా లోపలికి. ఒక ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళే లోపలికి అయితే పిలుచుకొని వెళ్తారు. ఒకవేళ మీరు ఒక ఐలాండ్కి వెళ్ళాలంటే వాళ్ళకైతే అమౌంట్ ఎక్కువ ఎక్స్ట్రా పే చేసేసి ఒక రోజంతా మార్నింగ్ అక్కడే ఉండేసి ఉండొచ్చు. సాయంత్రం వరకు ఉండేసి వాళ్ళే పిలుచుకొని వచ్చేస్తారు. చూడండి మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
సున్నీ,
బాగా boating అయితే వెళ్ళాము, కానీ ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్. అంతేనా?
ఓకే ఫ్రెండ్స్, రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. మీరు కూడా ఇక్కడికి వచ్చి వేనాడు దర్గాకి వచ్చేసి మార్నింగ్ అయితే ఇక్కడికి వచ్చేయండి. boating అయితే వెళ్ళొచ్చు మీరు. ఇక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్. బస్సు అయితే ఇక్కడ కూడా ఉంది, కానీ రెండు బస్సులే ఉన్నాయని చెప్పారు. బైక్స్ ఏదైనా కార్స్ ఉంటే ఇక్కడ వరకు వచ్చేసి మనం boating అయితే వెళ్ళొచ్చు. ఇదే కుప్పం అంట, కుప్పం ఊరి పేరు.
ఏ బొమ్మ అవుతావో.
కొంగలు చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ మామూలు కొంగలు కాదు. మనం ఇంటికి వెళ్ళే దారిలో చూడండి, ఇలా అయితే చేపలు అయితే పడుతున్నారు. మేమైతే పిలిచాము చేపలు తీసుకుందామనేసి. ఆయన రేట్ ఎంత చెప్పాడు చూడండి. చేపలు అయితే చాలా బాగున్నాయి, కలర్ కలర్గా. ఈ సముద్రం లోపల లోతు అయితే ఉండదు అంతగా, తక్కువే.
ఏం చేపలు నాది?
తీస్తున్నాడు చూడండి.
చేపలు పేరు చెప్తారు, మాట్లాడు.
చూడండి చేపలు ఎల్లో కలర్లో ఉన్నాయి తోకలన్నీ. చాలా బాగున్నాయి కదా చేపలు, చిన్న చిన్నగా ఉన్నాయి.
చేప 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 చేప. చేప పేరు ఏం పేరు ఇది? మొయ్యి చేపనా? మూగల చేప. మూగల చేప
200 అంటున్నా. ఓయమ్మా.